Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు హెల్దీ డ్రై ఫ్రూట్స్ లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. ఇక సమ్మర్ హాలిడేసే కాబట్టి పిల్లలు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. కానీ మనము ఏవంటే అవి ఇచ్చే బదులు ఇలాంటి హెల్దీ డ్రై ఫ్రూట్స్ లడ్డూల్ని చేసి పెట్టామంటే వాళ్ళు అడిగినప్పుడు ఇచ్చేసామంటే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు హెల్దీ కూడా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు బాదం పప్పును చిన్న ముక్కలుగా కట్ చేసుకోన్నాను, వాటిని వేస్తున్నాను. అలాగే ఒక కప్పు జీడిపప్పును కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని కూడా వేసుకొని స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఎక్కడే గాని మాడనివ్వకూడదు, అలానే హై ఫ్లేమ్ లో కూడా పెట్టకూడదు. లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఉండాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్ లేకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోని మళ్ళీ ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఒక కప్పు గుమ్మడి గింజలు, అలాగే ఒక కప్పు పొద్దుతిరుగుడు గింజలు, అలాగే హాఫ్ కప్పు పుచ్చకాయ గింజలు కూడా వేసుకున్నాను. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా వేయించేసుకున్న తర్వాత ఇక రెండు నిమిషాల్లో ఆఫ్ చేస్తాము అనుకున్నప్పుడు ఇందులోనే ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు గసగసాలు వేస్తున్నాను. ఇవి ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి ఈ లడ్డూలు అనేటివి. ఈ గసగసాలు అనేటివి వేయించుకోవడానికి ఎక్కువ టైం తీసుకోదు, చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయి. కాబట్టి చివరలో వేసేసుకుని ఇలా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న వాటిని ముందుగా మనము బాదం పప్పు జీడిపప్పు వేయించి ప్లేట్లో వేసుకున్నాం కదా, ఇందులోనే వేసేసాను. ఇదే కడాయిలోని రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకుంటే అలా అయినా వేసేసుకోవచ్చు. రెండు కప్పుల గింజలు తీసేసుకున్న ఖర్జూరాన్ని వేస్తున్నాను. ఖర్జూరాన్ని ఇలా వేడి మీద బాగా కలుపుకుంటూ ఉన్నామంటే మెత్తబడుతూ ఉంటుంది, పేస్ట్ లాగా వచ్చేస్తుంది. మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని కూడా ఇలా వేయించేసుకోవచ్చు. ఇలాగే మెత్తబడుతూ ఉంటుంది. గరిటె సాయంతో ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. వేడి తగిలే కొద్దీ మెత్తబడుతూ ఉంటుంది ఖర్జూరం అనేది. చూసారు కదా ఎంత బాగా పేస్ట్ లాగా వచ్చేసిందో. మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసామంటే మరి మెత్తగా అయిపోతుంది. ఇలా వేయించేసుకున్నాం అనుకోండి, మెత్తబడుతూ అక్కడక్కడ మనకు ఖర్జూరం ముక్కలు కూడా తెలుస్తూ ఉంటాయి లడ్డూలు తినేటప్పుడు. ఇలా వచ్చిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా సీడ్స్, డ్రై ఫ్రూట్స్ అనేటివి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఏమీ ఆన్ లో ఉండాల్సిన పని లేదు.
స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ ఖర్జూరం పేస్ట్ అనేది బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిని నేను పక్కకు పెట్టేస్తున్నాను. స్టవ్ మీద ఏమీ పెట్టాల్సిన పని లేదు. ఖర్జూరం పేస్ట్ అనేది బాగా ఉండలు ఉండలుగా ఉంటుంది కాబట్టి ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో ఇప్పుడే కలుపుకోలేము. ఇందులోనే పావు కప్పు వరకు తేనె కూడా వేస్తున్నాను. మనకు స్వీట్ అనేది బాగా తెలుస్తుంది. ఇంకా కొంచెం జిగురుగా రావడం కోసం లడ్డూలు చుట్టడానికి ఈజీగా అనిపిస్తుంది ఈ తేనె వేసుకోవడం వల్ల. మీకు తేనె ఇష్టం లేదు అనుకుంటే ఇలాగే కూడా బాగా కలిపేసుకుని ఉండలుగా చుట్టేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసేసుకుని లడ్డూలుగా చుట్టేస్తే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా ఈజీగా లడ్డూలుగా వచ్చేస్తున్నాయో. ఎక్కువ వేడివేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలని ఏమీ లేదు. చేతులు పెట్టేంత వేడి ఉన్నప్పుడు మాత్రమే ఇలా లడ్డూలుగా చుట్టేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ గా ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.